C T V.
నకిలీ విత్తనాలు అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ సురేష్ కుమార్ తెలిపారు. శనివారం స్థానిక వినయ్ గార్డెన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. మూడు శాఖల సమన్వయంతో నకిలీ విత్తనాల అమ్మకాలపై ఉక్కుపాదం మోపుతున్నట్టు తెలిపారు. ఆర్డీఓ సురేష్ మాట్లాడుతూ రైతులు పండించిన పంటలకు నకిలీ విత్తనాలు కట్టబెడితే రైతు భవిష్యత్తు అగమ్యగోచరంగా మారుతుందన్నారు. ఈ కార్యక్రమంలో incharge D O Krishna Reddy, A D O Manohar, D S P Karunakar, సిఐలు, ఎస్ఐలు, డీలర్లు, శాఖ అధికారి పాల్గొన్నారు.
ఎస్పీ గారి ఆధ్వర్యంలో మన డివిజన్లో ఒక టీము ఏర్పాటు చేయడం జరిగింది. అగ్రికల్చర్ మరియు పోలీస్ సంబంధించి ఈ నకిలీ విత్తనాలు ఎవరైతే అమ్ముతున్నారో, ఈ సమాచారం ఉన్నదో వాటి మీద కఠిన చర్యలు తీసుకోబడతాయి. అమ్మినా, కొన్నా, వాటికి సహకరించినా కూడా అలానే వాళ్ళ మీద ఇప్పుడు
ఉన్నాయి. సీడ్ కూడా ప్రతి నెల ఐదో తారీఖు మీరు ఫామ్ బి ఫామ్ టూ అప్లోడ్ చేస్తున్నారు. సేల్స్ తెలుస్తుంది, బ్యాలెన్స్ తెలుస్తుంది. ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. దాంతోపాటుగా డిస్ప్లే ఆఫ్ బోర్డ్స్ ఇప్పుడు సార్ చెప్పినట్టుగా మరి ఈరోజు స్పెషల్గా క్యాంపెయిన్ పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది ప్రభుత్వం అటు.
ముఖ్య అతిథిగా చేసిన గౌరవనీయులు ఎస్పీ సార్ గారికి, అదేవిధంగా వేదిక పైన ఆసీనులైన డిఓ గారికి, డిఎస్పీ గారికి, అదేవిధంగా సీడ్స్ ఫర్టిలైజర్స్ ఆథరైజ్డ్ డీలర్స్ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఒక రైతు ఆరుగాలం కష్టపడి ఒక పంటను తీసుకునే విధానం మనం ప్రత్యక్షంగా ఉండి చూస్తే అతని యొక్క శ్రమ తెలుస్తుంది. దుక్కి తిన్న దగ్గర నుంచి పంట చేతికొచ్చి కనీసం పెట్టుబడి సాయం కూడా రాకుండా మధ్యలో ప్రకృతి వైపరీత్యాలు, అకాల వర్షాలు, ఈ విధంగా తను పెట్టిన పెట్టుబడి శ్రమ కూడా రాలేని పరిస్థితుల్లో రైతు ఉన్న పరిస్థితులను మనం ప్రత్యక్షంగా ఫీల్డ్కి వెళ్ళి చూస్తే మనకు అవగాహన అవుతుంది. అలాంటి పరిస్థితులు ఉన్న రైతును ఈ విధంగా నకిలీ విత్తనాలతోని తన శ్రమను, తన పెట్టుబడిని ఇవన్నీ మనం నష్టపోతే ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఊహించుకుంటే, కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మూడు శాఖలు సమన్వయంగా పనిచేస్తుంటే ఈ నకిలీ విత్తనాలు అరికట్టవచ్చు. ముఖ్యంగా మూడు రకాల చర్యలు.
నుంచి రైతులకి డీలర్లకి అవగాహన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. దీని యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే రైతులు నకిలీ విత్తనాలను వాడి వాళ్ళ యొక్క పంటని, వాళ్ళ యొక్క విలువైన సమయాన్ని, ఆదాయాన్ని వీటిని కోల్పోకూడదు అనేటువంటి ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమం తీసుకుంటా ఉన్నాము. దాంట్లో భాగంగానే ఈ సంవత్సరం కూడా మనం ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. సో మరొకసారి ముఖ్యంగా ఏఓస్కి మా ఆఫీసర్లందరికీ నా యొక్క సూచన ఏంటంటే, ఈ కార్యక్రమాన్ని దయచేసి మీరందరూ సీరియస్గా తీసుకోండి. మీరు చాలామంది కూడా సీరియస్గా తీసుకోవట్లేదు. ఇక్కడ మాట్లాడుతుంటే మీరు అక్కడ మాట్లాడుకుంటున్నారు, ఆల్రెడీ మాట్లాడుకుంటూనే ఉన్నారు, ఏమీ వినట్లేదు. అక్కడే మీ సీరియస్నెస్ అర్థమవుతా ఉంది. ఏవో అందరూ దయచేసి వినండి చెప్పేది. మీరు ఇక్కడ ఇంత క్యాజువల్ ఉంది కాబట్టి మీరందరూ కూడా రైతుకు అవేర్నెస్ కల్పించండి. ఒకవేళ ఎవరన్నా వేద్దాం అనుకుంటే మీరే వాళ్ళకి అవగాహన కల్పించాలి. ఎందుకంటే రైతు అందరికంటే ఎక్కువ మీ దగ్గరికే వస్తాడు. ఎరువుల కోసం కావచ్చు, పురుగు మందుల కోసం కావచ్చు, విత్తనాల కోసం కావచ్చు. కాబట్టి మీరు వాళ్ళకి అవగాహన కల్పించాలి, ఇది కరెక్ట్ కాదు.
C T V.